మెదక్ జిల్లాలో చెరువుల మీద కడుతున్నటువంటి అక్రమ కట్టడాలను మున్సిపల్ కమిషనర్ మరియు మెదక్ జిల్లా కలెక్టరు ఆఫీసర్సు మరియు పీటీ గారు ఎన్ని కోట్లు తిన్నారో మాకు చెప్పాలని మెదక్ జిల్లా విద్యార్థి సంఘం నేత బీసీ సంఘం నాయకులు రఘు ఆరోపించారు. ఏదైతే అక్రమ కట్టడాల మీద ఏర్పాటు చేస్తున్నటువంటి అధికారులను కూడా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారని, మెదక్ జిల్లా యంత్రాంగాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు ముద్ర నిద్రలో ఉన్నారని మెదక్ జిల్లా బీసీ సంఘం నాయకులు రఘు ఆర్ కృష్ణయ్య గారిని రేపు లేదా ఎల్లుండి మెదక్ జిల్లా పర్యటనకు తీసుకొస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా ఆయనకు వస్తున్నటువంటి హెచ్చరిక కాల్ను, ఫోన్ కాల్స్ సంభాషణలను ఆయన విడుదల చేస్తారని ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది.
మన గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఈ యొక్క ప్రాంగణం క్రీడా గురించి కేటాయించడం జరిగింది. గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు పద్మా దేవేందర్ రెడ్డి గారు. ఈరోజు ఇది ఒక శిఖం భూమి, శిఖం భూమిలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అంటే ఈరోజు హైడ్రా హైడ్రా వచ్చేసి హైదరాబాద్ మట్టుకే పరిమితము, సంగారెడ్డి మట్టుకే పరిమితం. మళ్ళీ మెదక్ల శిఖం ఈ శిఖం భూమిలో కడుతుంటే అక్కడ చూస్తుంటే బాలికల కళాశాల ఉంది. రేపు పొద్దున ఎలాంటి అనుమతులు లేకుండా ఈరోజు టీపీఓ గారు మరియు కమిషనర్ గారు ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు. ఆల్రెడీ మా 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 ఈ ఫజిల్ భాయ్ అంటే కంప్లైంట్ చేసిండు, అయినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు లేవు. తక్షణమే ఇది ఆపకపోతే దీని మీద రిట్ పిటిషన్ ఇస్తాము. ఆల్రెడీ అక్కడ మనం శిలాపథకం కావచ్చు, అక్కడ చూస్తే క్రీడా ప్రాంగణం ఉంది. ఇది క్రీడా ప్రాంగణం అన్నప్పుడు ఇది ఒక ఇల్లు ప్రాంగణం అయిపోయింది. అంటే నేను ఒక ఇప్పుడు నది చౌరస్తలో కట్టుకుంటే మీరు అనుమతిస్తారా? భూప మీరు టీపీఓ గారు మీరు చేసిన అవినీతి అవినీతి ఎన్నో ఉన్నాయి, తస్మా జాగ్రత్త. ఇమీడియట్లీ మీరు యాక్షన్ తీసుకోకపోతే రేవంత్ రెడ్డి గారి దగ్గరకు పోతాము, మన ప్రియతమ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమ మైనంపల్లి రోహిత్ సార్ దగ్గరికి పోతాం, హనుమంతరావు సార్ దగ్గరికి పోతాము, వివరిస్తాము. ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా పనిచేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మైనంపల్లి సార్ దృష్టికి తీసుకొని పోతామని మేము ఈ యొక్క కబ్జాదారులకు హెచ్చరిస్తున్నాం. మరియు టీపీఓ గారు వెంటనే ఈరోజు పని ఆపాలి, లేక లేకపోతే రే లేని పక్షంలో రేపు గౌరవనీయులు ఎమ్మెల్యే రోహిత్ గారు మన రోహిత్ భాయ్ సాబ్ చెవులేటేస్తాము. తక్షణమే తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన హైడ్రా గురించి ఏదైతే అనుమతులు వచ్చినాయో మన మున్సిపల్ కమిషనర్ గారు వివరంగా చెప్పాలి. అంటే మీకు వచ్చినాయా రాలేవా, లేకపోతే మీరు చూసి కన్ను మూసుకున్నట్టు వివరిస్తున్నా? అంటే ఇది ఒక ప్రజాపాలన దేశమా, ఒక రౌడీ రాజ్యమా? ఇమీడియట్లీగా ఖబర్దార్, ఎవరైతే కబ్జాదారులు చేస్తున్నారో రేపు పొద్దున అక్కడ చూస్తే మన చెల్లెళ్ళు కావచ్చు, అందరు కావచ్చు, రేపు పొద్దున వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. నువ్వు ఇల్లు కట్టినా సరే ఏది కట్టినా సరే ఇమీడియట్లీ దీని మీద యాక్షన్ తీసుకోవాలి.